ఈరోజు సాయినాథ ప్రబోధామృతంలో మనకి భరద్వాజ మహర్షి గారు అందించిన సాయి కథా ప్రబోధామృతంలో అందులో మరొకటి ఒకటి ఉంది. పదహారు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండు. అంటే ఒక్కొక్క కథ ద్వారా ఏమి మనం మనసుని హెచ్చరిక చేసుకుంటున్నాము, ప్రబోధించుకుంటున్నాము అనేది ఇక్కడ మనం గమనించుకుంటూ రావాలి ఒక్కొక్క కథలో కూడా. ఈ కథలో ఉన్న అంతరార్థము, ఒకప్పుడు నా వద్దనున్న ధనాన్ని అపహరించడానికి ఎంతోమంది ఉన్నారట. నా వద్ద ఉన్న ధనాన్ని అపహరించడానికి ఎంతోమంది ఉన్నారట. నేను వారిని ఏమనకుండా ధనాన్ని తీసుకొని ఇచ్చాను. వారి పేర్లు మాత్రం గుర్తుంచుకున్నాను. అంటే ఎవరు ఎత్తుకొని పోయారో వాళ్ళు గుర్తుంచుకున్నాను. ఆ తర్వాత దొంగలంతా ఒక చోట చేరారు. ధనం అక్కడ పెట్టేసి భోజనానికి కూర్చున్నారు. కూర్చుంటేనే వారందరినీ కనబడి రహస్యంగా వెంబడించారు. వెంబడించి వారందరూ హతమార్చేశారు. నా ధనాన్ని తెచ్చుకున్నాను. ఇది కథ. చూడండి, ఒక్కొక్క కథలో ఎంత ఎలా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆయన ధనం మూట ఉందట, దాన్ని కొట్టేయడానికి చాలా మంది ఉన్నారట. ఆ చూస్తూ గమని గమనిస్తున్నాడట. వాళ్ళు ఎత్తుకోబడిచ్చాడట, వాళ్ళు గుర్తుపెట్టాడట. అవకాశం వస్తానే వాళ్ళు చంపేశాడు. అంటే ఇక్కడ ఇక్కడ ధనము అంటే వివేక వైరాగ్యాలే. ధనం అంటే వివేక వైరాగ్యాలే, మన చేసే జ్ఞానమే, అది ధనం. ఇక్కడ ధనం అంటే భౌతికంగా చూసుకునేది కాదు, మనం పారమార్థికంగా గ్రహించాలి. భౌతికంగా ఉండి నశించిపోతుంది, కానీ వివేక వైరాగ్యాలు జ్ఞానం ఉంటే నశించడానికి అవకాశం ఉండదు ఎప్పటికీ. అప్పటి ఆ జన్మకే కాదు, తర్వాత ఎన్ని జన్మలు రాని ఈ జ్ఞానం వివేక వైరాగ్యం అలాగే ఉంటుంది. ఈ జన్మ పరములు ఎప్పుడైనా చూసుకోండి, పునర్జన్మ స్థితి యొక్క మనం ఆలోచిస్తే గత సంస్కారాలే మళ్ళీ ఇప్పుడు మేలుకుంటుందా లేదా. కాబట్టి ఇది గొప్ప ధనం. అప్పుడు ఈ ధనాన్ని ఎవరు అపహరిస్తారు? ఈ వివేక వైరాగ్యాన్ని జ్ఞానాన్ని రజోగుణం తమో గుణాలు. బాగా నాకు తెలివి వచ్చిందనుకోండి, వైరాగ్యమే లేదనుకోండి, వెంటనే తెలివి అహంకారం వచ్చేస్తుంది. దేనివల్ల వస్తుంది? తమో గుణం వస్తుంది. కీర్తి కావాలనిపిస్తుంది, అనిపిస్తుంది, సహజంగా ఉంటుంది. అవే దొంగలు. అది పూర్వజన్మ సంస్కారం రూపంలో బయటపడుతుంది. ఆ దొంగలు ఏం చేస్తారు? ఎంత వివేకమైన టక్కన గమనించేస్తారు. వీడి నుంచి ఎప్పుడు తప్పిస్తామా, దీని నుంచి ఎప్పుడు పొరపాడిస్తామా అని చూస్తూ ఉంటుందట ఆయన.
అందుకే కలిపురుషుడు ఏం చెప్తాడు? ఎవడు గురువుని ఆశ్రయించడో, ఎవడు తల్లిదండ్రులను పూజించడో, ఎవడు భగవంతునికి ఆరాధించడో వాడిని పట్టుకుంటానని చూసుకుంటా ఉంటాడు కదా వాడు. గురుభక్తుల్ని తల్లిదండ్రులు చూసేవాడు ఏం చేయలేవని బ్రహ్మ చెప్తాడు. అంటే ఎవడు చేయడా, వాడు చేయకుండా ఉండడానికి కూడా అవకాశం కల్పిస్తాడు ఆ కలిపురుషుడు. అంటే ఏంటి, మనం ఏమని పాడుకున్నామా కబళి చేస్తాడు. ఎందుకంటే ఆ మనసు అనే చంచలపరచడమే ఆ ధనాన్ని అపహరించడం అంటే. మనసుని చంచలపరచడం అంటే ఏంటి, ఇటు ఊహించాడు. ఒకసారి అనిపిస్తుంది మనకే చెడు ఆలోచన వచ్చింది అనుకోండి, దుష్టబుద్ధి అనుకోండి, చేయకూడదు అని నిగ్రహించుకుంటాం. అంటేనే మళ్ళా వస్తుంది, మనం నిగ్రహించుకుంటాం. మిగతా చేస్తారంటే వాళ్ళందరూ చేస్తున్నారు కదా, మనం కూడా ఎందుకు చేయకూడదు, మనకు రాదు ఏముందిలే, వాళ్ళకి వచ్చేది మనకు రాబోతుంది అని చంచల స్వభావం వస్తుంది సరా. ఆ చంచల స్వభావమే ధనం, దాన్ని పట్టుకేస్తాడు, లాగేస్తాడు. ఏది? రజోగుణం, తమోగుణం. వీడేం చేశాడు? చూస్తా ఉన్నాడు అంట ఎత్తుకోమని. చూసిన తర్వాత ఏది ఎత్తుకోమైంది? కన్నా, నాలుక, చెవ, ముక్క, చర్మమా. ఈ ఐదురా నాయన ఎత్తుకోమైనటివి కాబట్టి గుర్తు పేరు పేరు గుర్తుపెట్టుకున్నాడు. పేరు గుర్తుపెట్టుకొని అవన్నీ తీరిగ్గా ఈ ప్రలోభాలకు లోని అలా మైమరిచి ఉన్నప్పుడు ఏం చేశాడంటే పోయి ఒక్కొక్క దాన్ని చంపుకుంటా వచ్చేసాడు. కంటిని, చెవిని, నాలుకని, ముక్కుని, చర్మాన్ని చంపిన తర్వాత జ్ఞానేంద్రులు మొత్తం నశించిపోయిన తర్వాత, కర్మ నశించిపోయిన తర్వాత ఇంకేం జ్ఞానం వీడికి లభించింది. అది కనిపెట్టి అవకాశాన్ని చూసి దాన్ని సంహరించాము. అంటే ఏంటి? నిశ్చితంగా గుర్తించాడు. ఆ కన్ను ఏం చేస్తుంది, మరి ఈ కన్ను వల్ల కదా ఇంత ఇబ్బందులు వస్తుంది అని బాగా పట్టు పట్టుకునేశాడు. అలాగే చెవి ఏం చేస్తుంది, మరి ఏదో వింటుంది కదా, అందుకే ఈ చెవి పాడు చేస్తుంది. ఆ చెవిలో వినడం ద్వారా కదా లోపల ప్రవేశిస్తుంది, లోపల ప్రవేశించినప్పుడే కదా మనసు చంచలం అవుతుంది అని నిశ్చితంగా గుర్తిస్తూ ఉన్నాడట వాడు. టెంపరీ ఊరుకున్నాడు. తర్వాత ఒక్కొక్క దాన్ని తీవ్రమైన వివేకంతో ఆలోచించి దాన్ని నశింపు చేసుకుంటూ వచ్చాడు. ఆ కన్ను లోకం కాదు, పరమాత్మని చూడాలి.
ఎప్పుడైతే పరమాత్మ వెళ్తుందో ఇంకా బాహ్య దృశ్యాలు కనిపించవు. ఆ చెవి సంగీతం వింటాం అబ్బాయి కాదు, భగవంతుని సంకీర్తన వింటాం. అది వినడమే, ఇది వినడమే. భగవన్ నామస్మరణ వింటాం, భగవత్ కథను వింటాం. అది వివేకంతో గుర్తించడం అంటే. అప్పుడు ఏమిటంటే బయట బాహ్య సంగీతం వినపడదు, అంటే చెవిలో అది కూడా నశించిపోయింది. అలాగే ముక్కు ఘ్రాణేంద్రియం, ఏదంటే వాసన చూడకుండా టక్కన మనం ముక్కు మూసుకుంటాం. చెడు వాసన వచ్చినప్పుడు ముక్కు మూసుకుంటాం కదా. అంటే ఏంటి, చెడు ఉండే పక్కన వెళ్ళాం, ఒరే ఆయనకు దుర్గంధం ఉంది, లేకపోతే చెడు సావాసం ఉంది అనుకుని పక్కకు తప్పుకుంటా తప్పుకోమా. ఆ చెడు వాసన మనం ఏం చేయాలి? భగవంతు దగ్గరికి వెళితే ఆ పరిమళం, ఆ పరిమళం అంటే ఏంటి? బాహ్యమే కాదు, ఆయన యొక్క లీలా పరిమళం అద్భుతమైన అగ్రాణిస్తున్నారు అనుకోండి, అప్పుడే ఉంటుంది లౌకికంగా ఉండే ఈ నాసిక ముక్కులో అది గ్రహించి పోయి చచ్చిపోయింది. ఇంకా నాలుక రుచి, జితేరసే జితం సర్వం అన్నారు. ఈ నాలుగును జయిస్తే నువ్వు సర్వాన్ని జయించినట్టే. ఈ నాలుక ప్రతి ఒక్కటి తినాలి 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 అంటూ ఉంటుంది. పోనీ తినడం ద్వారా ఏమైనా ఉపయోగం ఉందా? రుచి అనేది ఎంత ఎంతవరకు ఉంది? నాలుగు మీద పడినంత వరకే, ఆ తర్వాత అంతా ఒకటే, అంతే కదా సార్. ఈ ఒక చిన్న ఒక ఒక ఏలంత నా బెత్తు నాలుక ఉంది. ఈ నాలుకని సంతృప్తి పరచడం వల్ల లోపల అనేక ఇంద్రియాలు చెడిపోతున్నాయి అని గుర్తించాడు గుర్తించాడు అనుకోండి వివేకంతో. మనం శరీరానికి ఏ సరిపోతుందో దాన్ని చూస్తాం. మన శరీరానికి ఏది ఉపయోగపడుతుంది? మా శుద్ధమైన ఆహారం అనుకుందాం. మరి మనసు సంగతి కాబట్టి మనసు చేసినట్టుగా ఈ నాలుగుతో పరిశుద్ధమైన మాటలే మాట్లాడదాం, పరిశుద్ధమైన మాటలు మాట్లాడదాం, పరుషంగా మాట్లాడకూడదు. అర్థమని భావిస్తుంటాను సార్, అంటే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. పరిశుద్ధమైన మాటలు పరుషంగా మాట్లాడద్దు. ఆడ పరిశుద్ధంగా మాట బాబా సరే చెప్పాడు, ఒరే నువ్వు సీడీ సీడీకి వచ్చేదానికి వాళ్ళు మీరు చాలా చెప్తున్నారు కదరా, దానివల్ల నాకు దేహం కలుగుతుందిరా. ఆ మధురదాస్ అనే ఒకతడు ఆ గదిలో మాట్లాడుతుంటే బాబా ఏమన్నాడు, మంచి ఇతరుల గురించి నువ్వు ఎందుకు ప్రస్తావించుకుంటావు అని చెప్పాడా లేదా? అది వివేకంతో గుర్తించడం అంటే. ఇంకా స్పర్శ, ఆ స్పర్శ ఏనుగేమైంది ఆలోచించు. ఇప్పుడు ఏనుగు కావచ్చు, జింక కావచ్చు, చేప కావచ్చు, ఒక్కొక్క ఇంద్రియం ద్వారా నశించిపోయింది. చేపేమో నాలుగు ద్వారా, జింకేమో వినడం ద్వారా, ఏనుగేమో స్పర్శ ద్వారా అవి నాశనమైనాయి. ఒక్క ఇంద్రియానికి వశమైపోయినాయి. మనలో ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. ఐదు ఇంద్రియాలు అంటే జాగ్రత్త కూడా. ఈ ఐదు మనని నాశనం చేసేటివే జ్ఞానేంద్రియాలు. అతను కర్మేంద్రియాలు వస్తుంది వస్తుంది అనుకోండి, కానీ మరి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలా అని హెచ్చరిక అండి. దానికి వివేక వైరాగ్యం అది గొప్ప ధనం, జ్ఞానం ఒక గొప్ప ధనం. మరి ఆ వివేక వైరాగ్యం ఎక్కడ జరుగుతుంది? సత్సాంగతిలో జరుగుతుంది. ఈ ప్రపంచంలో గొప్ప సుఖమేది అని గణపంతుడు కా కాకభూషుడిగా ఒక అతని ప్రశ్న కాకభూషుడిని అడిగితే ఆయన చెప్పిన మాట, కాకభూషుడు ఏదో ఒక మహాత్ముడు అనుకుందాం, సత్సాంగత్యమే గొప్ప సుఖం అన్నాడు ఆయన. ఆ దాని ద్వారానే, ఆ వివేక వైరాగ్యాల ద్వారానే కొంచెం ఆలోచించుకో, అది ఏం చేస్తుంది, ఎటుపోతుంది కన్ను, ఎటుపోతుంది చెవు, ఎటుపోతుంది ముక్కు, ఎటుపోతుంది జిహ్వ అని జాగ్రత్తగా గమనించు. ఆ వైపు పోతుంది టక్కన లాగు, ఏ వెళ్ళబాక, గుర్రానికి కళ్ళెం కట్టినట్టు, లేదా పగ్గాలు మన చేతిలో పెట్టుకున్నట్టుగా. పగ్గాలు మన చేతిలో ఉండింది అనుకోండి, ఆ పదులు దారి చెప్తాడు, మనం ఏం చేస్తాం, ఏ అంటాం, లాగుతాం. అందుకే రథసారథి చేయాలన్నా తన కష్టం, గుర్రసారథి చేయాలన్నా తన కష్టం. ఇది చాలా మెలకువలు ఉండాలి. ఆ మెలకువే వివేక వైరాగ్యం చెప్తున్నాడండి ఇక్కడ. కాబట్టి ఇలా వివేకంతో ఆలోచిస్తే తిరిగి ఆ జ్ఞానధనం నీకు లభిస్తుంది. ఆ జ్ఞానధనమే జ్ఞానం. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో ఈ కర్మేంద్రియాన్ని, ఈ జ్ఞానేంద్రియాన్ని శరీర మార్గం తీసుకెళ్తాం. ఆ శరీర మార్గం ఎలా, ఎటువంటి మార్గం? ఉన్నతమైన మార్గం, ఉత్తమమైన మార్గం, మనం దరి చేర్చే మార్గం, ఆవుల ఒడ్డుకు చేర్చే మార్గం. పడవ ఉంది, పడవలో ఎక్కేటప్పుడు దానికి రంధ్రాలు ఉందో చూసుకోవాలి. రంధ్రాల నుండి మూసేసేవాళ్ళు. అప్పుడు పడవ ప్రయాణం సాగితే గమ్యం చేరినట్టుగానే ఆ రంధ్రాలే ఈ రజస్తమో గుణాలు వచ్చే మలినమైన సంస్కారాలు. కాబట్టి ఆ రంధ్రాలు పుచ్చుకో. పొలాలు నీళ్ళు పెడుతున్నావు, బొగడపోతా ఉంటుంది. బొగడపోతా ఉంటే ఎంత నీళ్ళు పోసే ఉపయోగం ఉంటుంది? నేను భగవంతు దగ్గరికి వెళ్తున్నా, కానీ ఆలోచన బొగ బొగడంటే వెళ్ళిపోతా ఉంది. వెళ్ళి ఏం ప్రయోజనం? సత్సంగం వింటూనే ఉన్నా బొగడ పడిపోయింది, విని ఏ ఉపయోగం? కాబట్టి దాన్ని జాగ్రత్త పరుచుకో. జాగ్రత్త పరుచుకుంటే ఆ జ్ఞానధనం అనేది నీకు లభిస్తుంది.
అంటే ఏమిటి? వాటిలో మమే వాటిలో మమేకం కావడం వల్ల, తాదాత్మ్యం చెందడం వల్ల, ఇది చూడడం వల్ల కావచ్చు, వినడం వల్ల కావచ్చు, స్పర్శ వల్ల కావచ్చు, మమేకం కావడం వల్లనే వాటికి వశమైపోతున్నాం. అభ్యాసి అంటే సాధకుడు ఏం చేస్తాడు? గుర్తిస్తాడు, అది దాన్ని మమేకం కాకూడదు. అందుకే చిన్నజీయర్ స్వామితో ఇంటర్లో ప్రశ్న వేస్తారు. ప్రశ్న వేసినప్పుడు మీ అన్నదమ్ములు ఉన్నారు కదా, మీ బంధువులు ఉన్నారు కదా, వాళ్ళు మీకు గుర్తొస్తారా అని అడుగుతారు. గుర్తు చేయడం ఏంటంటే వాళ్ళు వస్తానే ఉంటారు, పోతూనే ఉంటారు కదా అన్నట్టు, వాళ్ళు చూస్తూనే ఉన్నారు కదా అన్నారు. మన సమాజంలో ఉన్నాం, వాళ్ళని వదిలిపెట్టకూడదు, వాళ్ళని మనసులోకి రానియకూడదు. అర్థం ఎలా ఉందో, వాళ్ళని వదిలిపెట్టబాకండి, కానీ వాళ్ళ మనసులో మాత్రం రానియకూడదు. ఏమని? నా అక్క, నా బావ, నా భార్య, నా పిల్లలు అని మనసులో మాత్రం రానివ్వక, పైకి మాత్రం అలా ఉండు. అలాగే మేము సన్యాసులమే, కానీ మా తమ్ముడు వాళ్ళంతా ఉన్నారు, రక్త సంబంధం ఉంది, కానీ వాళ్ళతోనే ఉంటుంటాము, కానీ వాళ్ళే నా మనసులోకి నేను ప్రవేశించను. అంటే బురదలోనే ఉంది, తామరాకు నీటిలోనే ఉంది, కానీ ఆ తామరాకు మీద నీటి అంటనట్టుగా ఉండు ఉంటాము. అర్థమైన భావిస్తున్నాం. ఈ సమాజంలోనే ఉండు, కానీ కానీ అంటనట్టే ఉండు. అదేంటి? పని చేసేది చేయనట్టు ఉండేది వాడే, చేసేది వాడే. పని చేస్తూనే ఉంటాడు, కానీ చేయనట్టే ఉంటాడు వాడు. అంటే తన పనిముట్టుగా ఉంటాడండి. అది చెప్పడం. గరిట వడ్డిస్తుంది, తనకే సంబంధం లే. అలాగే నీ బాహ్య ప్రపంచంలో ఉంటున్నావు, నీకే సంబంధం లేదు అన్నట్టుగా నువ్వు భావించు మనసులో, పైకి కాదు. పైకి మాత్రం అందరితో కలిసిమెలిసి ఉన్నట్టుగానే ఉండాలి అంతే. ఇప్పుడు బాబా ఎట్లా ఉన్నాడు, మహాత్ములు ఎలా ఉన్నారు, మాస్టర్ గారు ఎలా ఉన్నారు? ఆయన ఏమన్నా ఊరు బయటికి వెళ్ళిపోయాడు, ఆయన ఉన్నాడు, అరణ్యాలకు వెళ్ళాడు, తపస్సు చేసుకున్నాడా? ఈ సమాజంలో ఉన్నాడు, ఉంటూనే సాయి మాస్టర్ అయ్యాడు. అది ఇక్కడ నిరంతరం వివేకంతో గుర్తించడము అంటే. లేకపోతే మనం దాన్ని పట్టుకునే ఉంటాం, అది నిలబడడానికి కారణం మనమే. మనమేంటే తాదాత్మ్యమే. ఇప్పుడు ఒక కర్ర పెట్టుకుని నిల దాన్ని నిల నిలబెట్టాలంటే మన మనిషి సపోర్టే కదా నిలబడుతుంది. అది కర్ర నిలబడ మనం మనం పట్టుకుంటే నిలబడుతుంది, వదిలేస్తే పడిపోతుంది. మనం దాన్ని పట్టుకుంటే పట్టుకోవడం అంటే విషయ వాసనలో తాదాత్మ్యం చెందుతున్నాం, అందువల్ల ఆ కర్ర అలాగే ఉంటుంది. అది రజోగుణం కర్ర అంటామా, తమోగుణం కర్ర అంటామా? నువ్వు దాన్ని విడిచిపెట్టు, అయ్యో అది దాన్ని వదిలిపెట్టలేదు మనం అంటూ ఉంటాం. ఇది చెట్టు గట్టిగా పట్టుకుని చెట్టు ఏమైనా వదులు వదులు చెట్టు ఎక్కడ వదులుతుందండి? మనం వదలాలి దాన్ని. అలాగే ఈ అహంకార మమకారాలను మనం గట్టిగా పట్టుకొని అది నేను వదలలేదు వదలలేదు అంటే నువ్వు వదలాలి దాన్ని. నువ్వు మనం వదలాలంటే వివేక వైరాగ్యాలు ఆలోచించాలి.
ఎప్పుడైతే ఆలోచిస్తావో, ఎప్పుడైతే నువ్వు వదిలి వదులుతావో నీ చేతులు గట్టిగా నొప్పి ఉండదు, ఫ్రీగా ఉంటుంది. ఆ ఫ్రీగా ఉండడమే జ్ఞానం. ఇంత వివరణ ఇచ్చుకుంటూ వస్తానండి. అంటే ఆ ఇలా ఆలోచిస్తే మన యొక్క తలంపులు అంటే ఆలోచనలు, ఈ వృత్తాలు అంటే మనోలయాలు. మనోలయం అంటే అంటే ఒక వస్తువు చూస్తానే మనకి అలా అలా దాని రుచి, రంగు, వాసన అట్లా పోతుంది కదా, అది సంస్కారంగా మారిపోతుంది. కాబట్టి ఆ వృత్తులు తాదాత్మ్యం చెందడం వలనే మనిషి అజ్ఞానానికి దగ్గరవుతున్నాడు అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. చాలా వరకు మనం వివేకంతో ఆలోచించామనుకోండి ఆలోచించామనుకోండి ఆ తలంపులు అనేది మెల్లమెల్లగా నశిస్తూ ఉంటుంది. అది చేశాడు, కనిపెట్టాడు. కనిపెట్టి అవకాశం ఉంది ఒక్కొక్కటి సంబంధించుకుంటూ వచ్చాడు అనమాట. ఒకవేళ పునర్జన్మ సంస్కారం వలన మళ్ళా తిరిగి ఆ ద్వంద్వ భావాలు తలెత్తూనే ఉంటుంది. అంత తేలిక పోదండి. ఎందుకు అసలు సంస్కారాలన్నీ మన మనసులో ఉంటుంది. మనం గుర్తిస్తే మనకి అర్థమవుతుంది. తిరుగుతూనే అనుకోండి, ఆడ మంచిగానే పోవాలనుకుంటాం, కానీ ఒక చెడ్డ తలంపు వచ్చేస్తుంది. ఏరా ఎందుకు మనం మంచిగా ఉన్న అనుకుంటున్నాం కదా, మనం చెడ్డ తలంపు వచ్చిందంటే గజన సంస్కారం తట్టి లేపుతుంది అనమాట. అక్కడ వాటి నిర్లిప్తం గమనించు, వాటికి మూలమైన అజ్ఞాన భావనకు తీవ్రంగా వివేకించు. అవి నిస్సారాలు, మన అనవసరం ఉపయోగం తప్పదు, అవి అసత్యాలు అని ఎప్పుడైతే తేలడం వల్ల అవి నశించిపోతాయి. ఇదే బాబా చరిత్రలో నానా చందోర్కర్ బాబా దగ్గర ఉన్నప్పుడు ఇద్దరు స్త్రీ ముస్లిమ్స్ వచ్చినప్పుడు మా నాన్న ఏమంటాడు, ఏంటి బాబా మీ సన్నిధిలో కూడా ఇలాంటి తెలుగు కలుగుతున్నాయి అన్నాడు కదా. అన్నప్పుడు సాయి ఏం చెప్పాడు, మీరు మనుషులు, అది వస్తుంది, వచ్చినప్పుడు ఆలోచించు అని చెప్పాడా లేదండి? అది గమనించాలండి మనం. అంటే నిరంతరం వెలుగులో ఉండాలి. మనం చూసిన దృశ్యం ఇది ఎంత మార్కు సబబు. నేను ఈ చూసి ఒక వ్యక్తిని చూస్తున్నా, ఆ వ్యక్తిని ఏ కోణంలో మనం చూడాలి? ఆ వ్యక్తిని చూడడంలో ఉద్దేశం ధర్మబద్ధంగా ఉందా? ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నాను అనుకోండి, ద్వేషంతో చూస్తున్నానా, అసూయతో చూస్తున్నానా, క్రోధంతో చూస్తున్నానా, లేదు సాటి మనిషిగా చూస్తున్నానా అని నేను పరిశీలించుకుంటూ ఉండాలి. అద్దంలో చూసుకుంటే అప్పటికప్పుడు సవరించుకున్నట్టుగా. అంటే ఇక్కడ ఏంటంటే అంతేనండి, మనస్సును జయిస్తే సర్వము జయించిన అవుతా ఉన్నాడు. మనసును అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతుందన్నాడు. అంటే ప్రతి ఒక్క కోణం మనం పరిశీలించుకుంటే మనకు అర్థమయ్యేది అదేనండి.
అందుకే మనసుని అర్థం చేసుకుని నువ్వు ప్రయత్నించి, అందుకే మనసుని అర్థం చేసుకుంటే నీకు అన్ని అర్థమవుతుందని చెప్పాడండి బుద్ధుడు. రత్న రత్నమేఘ సూత్రం అని ఒకటి ఉన్నాయట కొటేషన్స్ ఒక బుక్లో. రత్నమేఘ సూత్రంలో మనసును అర్థం చేసుకుంటే నీకు నీకు సర్వం అర్థమవుతుంది చెప్పాడు. ఇప్పుడు బాహ్యంలో కావచ్చు, అంతరంలో కావచ్చు, మంచి చెడు కారణం ఏంటి? ఇక్కడ ఇక్కడ ముందుకే చెప్పాడు చూడండి, ఇక్కడ వాటికి మూల అజ్ఞాన భావం తీవ్రంగా వివేచించితే అవి నిస్సారం తోస్తుందన్నారు కదా, దాని గురించి నేర్చుకుంటున్నామండి మనం. బాహ్యం బయట, ఆంతరంగంలో మంచి చెడు, బాహ్యంగా మంచి చెడు అనుకుంటున్నాం, లోపల మంచి అనుకుంటున్నాం. దీనికి కారణం ఏంటి? ఇది మంచి అని చెప్పేది ఎవరు, చెడు అని చెప్పేది ఎవరు? మనసే, అంతే కదా. మనసే కారణం. బాహ్యాంతరాల్లో గుర్తించేది ఆ మంచిని చెడు గుర్తి మనస్సే. అదే మన ఏ మనుష్యాణం కారణం బంధం మోక్షే అన్నాడు. ఇది బౌద్ధ మతంలో ఒక చెప్తారండి, అంగుత్తరని సూత్రంలో చెప్తారట దీన్ని. అంటే ఏంటి, ఎప్పుడో కృష్ణ భగవాన్ చెప్పినాటిది బౌద్ధ మత బుద్ధుడు చెప్పేది అదే మాటే, కానీ పేర్లు తేడా ఉన్నది అంతే, భాష తేడా ఉంది, కానీ భావం మాత్రం ఒకటే ఉంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? మనసును బాగా గుర్తించు, అది ఏం అడుగుతుందో గుర్తించు, చెడా మంచిగా. చెడు అయితే హెచ్చరించు, ఇది వినదు, బుజ్జగించు, లాలించు, సన్మార్గంలో ఉంచుకో. కోతిలాగా మనస్సు. అట్లా వివేకంతో ఆలోచించుకున్నప్పుడు ఏం చెప్తారంటే, దానికే బుద్ధుడు ఒక సూత్రాలు చెప్తాడండి. కాయాను పశ్చనము, వేదాలను పశ్చనము, చిత్తాను పశ్చనము, ధర్మాను పశ్చనము అని చెప్తాడండి. అంటే కాయాను పశ్చనము అంటే శరీరం గురించి ధ్యానించి, శరీరంలో అవయవాల గురించి ధ్యానించి. భావాను పశ్యనము అన్నాడు, వేదాలను పశ్యనం అన్నాడు, నీలో ఆలోచనలు ఎలా జరుగుతున్నాయి. చిత్తాను పశ్యనము అన్నాడు, అంటే ఏంటి, నీ మానసిక స్థితి, నీ మెంటల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంది దాన్ని గమనిస్తున్నా. ధర్మానుపశ్యనము అన్నాడండి. అంటే ఒకటేమో మానసిక స్థితి, ధర్మానుపశ్యనం అంటే నీ మనో విషయాలు, నీ మనసు ఏం చెప్తుందో, ఏమై పెడుతుంది, ఏదో నడుస్తుంది అని గమనించు. ఈ నాలుగిటి ద్వారా నువ్వు మనసును జయించగలవు అని చెప్పాడండి బుద్ధధ్యాన హృదయంలో భరద్వాజ మాస్టర్ గారు చెప్పినట్టు.
అంటే అంటే నిరంతరం ఎరుకగా కలిగి ఉండు. ఈ శరీరం ధ్యానం ఎలా చేయాలి అంటే అంటే ముందు బ్రీతింగ్, శ్వాస గురించి ఎరుకలో ఉండు. రెండవది భంగిమలు, అంటే ఎలా కూర్చుంటున్నావు, ఏం చేస్తున్నావు, ఆలోచన నడుస్తున్నావు, ఎలా నడుస్తున్నావు, ఎలా చేస్తున్నావు, దాని మీద ఎరుక కలిగి ఉండు. శుద్ధమైన అవగాహన కలిగి ఉండు. శరీర అంతర్భాగాల గురించి ధ్యానం చేయి. ఆ తర్వాత నీ శరీరంలో ఉన్న భూతాలు, నాలుగు భూతాలు ఉంటాయి, పంచభూతాలు ఉంటాయి అనుకోండి. పంచభూతాలు ఆకాశం, ఈ పంచభూతాల వల్లే ఈ శరీరం ఏర్పడింది అని అని ధ్యానించు. శ్మశాన ధ్యానం అన్నాడు మన. శ్మశాన ధ్యానం అంటే ఇది అస్థిపంజరాన్ని గుర్తింపు పట్టుకో, శవాన్ని చూసుకో. అప్పుడేమవుతుంది, మరి ఇప్పుడు అందరూ ఈ దేహము రక్తము మాంసంతో నిండి ఉంది, ఎముకలతో కూడి ఉంది అనే భావనప్పుడు, ఈ దేహమే నేను కాదనే భావన వచ్చినప్పుడు ఇంక ఈ ఈ మనో బాహ్య విషయాల పట్ల, లౌకిక విషయాల పట్ల ఇవన్నీ శాశ్వతం కాదు అనే భావన మనసు నిలుస్తుంది అని బుద్ధ ధ్యాన హృదయంలో భరద్వాజ మాస్టర్ గారు వివరించినట్టుగానే ఈ ప్రబోధామృతంలో ఆ సారాంశంగా మాస్టర్ గారు ఒక్క వాక్యం రాయించాడు. ఆ ఒక్క వాక్యమే ఇక్కడ వివేచించగా అంటే అజ్ఞాన భావనకు తీవ్రంగా వివేచించగా అనే పదం వాడాడండి ఇక్కడ. అప్పుడేమవుతుంది, అవన్నీ నిస్సారము. శరీర అంతర్భాగంలో అన్నాడండి. ఈ శరీర అంతర్భాగంలో ఏముంది? రక్తము, చీము, ఇవే ఉంది ఇక్కడ. అలాగే ఇప్పుడు ఈ దేహం మీద వ్యామోహం ఉండదు. అలాగే పంచభూతాలకు స్వరూపం అంటే ఈ దేహం నేను కాదు, పంచభూతాలు కలిసి ఈ దేహం అయింది అనుకున్నప్పుడు ఈ దేహం మీద స్ఫురణ ఎలా ఉంటుంది? నీ ఆలోచన నిస్సారంగా మారిపోతుంది కదా. ఇవన్నీ అసత్యము, సత్యం కాదు. సత్యమేంది? ఒకే ఒకటి ఆత్మతత్వము, ఆత్మస్వరూపము అని ఆలోచించినప్పుడు నీకు జ్ఞానధనం నీకు లభిస్తుందిరా నాయన అని చెప్పడం ఈ కథలోని అంతర్ధానం, అంతర్ అంతర్ అంతరార్థం. అంటే అంతర్ధానంగా ఉన్న, అంటే మనకు కనిపించింది అనుకున్నా అంతర్ధానం చేపిస్తున్నాడు. అంతర్ధానం అంటే కనుమరుగైపోవడం, మనకి దర్శనమిప్పిస్తున్నాడు. అంతర్ధానం మాయమైపోవడం కదా, ఇది కనిపించడంగా చేస్తున్నాడు ఇక్కడ. ఇంతటి భావం భరద్వాజ మహర్షి గారు ఇచ్చారు. మరి ఈ కథ ద్వారా మనం గుర్తించవలసిందంటే మనసు నిరంతరం గమనిస్తూ ఉండు. ఆ మనస్సు పరిసరాన్ని గమనిస్తుంటారు. ఆ మనస్సు ఏది మనకి చెడు చేస్తుంది, ఏది మనకి మంచి చేస్తుంది. అందుకని మాస్టర్ గారు బుద్ధి ధ్యానం హృదయం కూడా మనకు అందించాడండి. నిజంగా బుద్ధి ధ్యానం మొత్తం టోటల్గా ఏంటంటే ఒకటే ఒకటి, కేవల శ్రద్ధ అంటే అంటాడండి.
శృత్యుపు స్థానం అంటాడండి. పదాలు అక్కడ పదాలు ఉంటాయి అక్కడ. శృత్యుపు స్మృతి స్మృతి స్థానం అని అంటే స్మృతి అంటే ఎరుకలో ఉండడం, ఆ స్థానంలో ఉండు, కేవల శ్రద్ధ. ఇవన్నీ మనకు అర్థం కాదు కాబట్టి మాస్టర్ గారు లివ్ ఇన్ ప్రజెంట్ చెప్పారండి. వర్తమానంలో ఉన్నట్టు ఆయన ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండు, గమనిస్తూ ఉండు, మంచి చెడులు తెలియ చేసుకుంటూ ఉండు. ఇప్పుడు ఏదో ఆలోచిస్తూ ఆహారం తిన్నాం అనుకోండి, దాని రుచి మనకు తెలియదు. అలా కాకుండా తింటున్నాను ఆహారం అనుకోండి, ఆ రుచి తెలిసినట్టు. కానీ ఈ మనస్సు నిరంతరం ఎరుగుతూ చుట్టూ పని తిరుగుతూ ఉండు. అప్పుడు నీ నువ్వు సంపాదించిన జ్ఞానధనమే. ప్రతి ఒక్కడూ జ్ఞాన సంపన్నుడే, అజ్ఞానం ఒక్కడు కూడా లేదు. చూడండి, మనం పుట్టినప్పటి నుంచి ఐదారు సంవత్సరాల వరకు జ్ఞానమే, మన అందరం ఒకటే అనుభవం ఉంటుంది పిల్లలకి. ఆ తర్వాత తెలుస్తుంది రజోగుణం నేను గొప్ప, తమో గుణం నేను తప్ప ఎవరు అనకూడదు, నాకు తప్ప ఎవరు కాకూడదు. చాక్లెట్ ఇస్తే ఎవరే పక్కన దాచిపెట్టారు, అది తినాలా అంటే ఏమిటి? తమో గుణం వచ్చేస్తుంది అక్కడ. అంటే ఏమిటి? సహజంగా జ్ఞానస్వరూపమే. ఆ జ్ఞానం మరుగున పడిపోయింది. ఆలోచించిన జ్ఞానం ఇక్కడే ఉంది కదరా. అదే కదా వివేకానంద చెప్తాడు, శుద్ధాత్మ స్వరూపులారా అంటాడే కానీ శుద్ధ అజ్ఞాన స్వరూపులారా అంటాడు. దానికి ఒక మహాత్ముడు కథ చెప్తాడు. ఒక పులి, నిండు గర్భిణి పులి, ఒక వేటగాడు తరుముకుంటాడు. ఆ తరుముకుంటూ తరుముకుంటున్నప్పుడు ఆ పులి ఒక పెద్ద రాయి తగులుకుండి నిండు గర్భవతి, అది రాయి తగులుకొని చనిపోతుంది, పిల్ల బయట వచ్చేస్తుంది. ఆ గొర్రెల మంద చూసినప్పుడు దాని చిన్న పిల్ల కదా, ఎత్తుకొని పోతే ఇంటికి తీసుకొని పోతాడు. ఆ గొర్రెల మంద కలిపేస్తాడు. ఆ గొర్రెల మంద ఏముంది, మేమే అంటుంది, పచ్చిగడ్డి తింటుంది. ఇది కూడా ఏం చేసేది, గొర్రెలు మొత్తం ఎక్కడ గొర్రెల మీద కనబడతా ఉండే, పులి కనబడకపోయా. అప్పుడు తను ఒక మేక అనుకున్నది, పచ్చిగడ్డి తినడం మొదలుపెట్టింది. ఇదే ఆ పులి పిల్ల పెద్దది కూడా అయ్యింది, పచ్చిగడ్డి తింటా ఉన్నది. తర్వాత అడిగి పోయింది మందగా, ఒక పులి తరుముకున్నది. తరుముకుంటే ఇది కూడా పారిపోతా ఉన్నది, మేక ఇది కూడా పారిపోతా ఉంది, అది పారిపోతుంది, ఇది కూడా పారిపోతుంది. ఇదే దీనికి విచిత్రం అనిపించింది పులికి, మేకలు పారిపోతుంది, పులి పిల్ల మన మన జాతి కూడా ఏం పారిపోతుంది అని చెప్పేసి మేకలు దీన్ని పట్టుకున్నది. మేమే ఆలోస్తున్నది అది. ఏ నువ్వు మేమే ఆలోస్తున్నావా, నేనే కదా నాలాగే నువ్వు అంటాడు, అదే మేమే ఆలోస్తుంది. వెంటనే చేసాడు, ఒక నూతిలో వేసి దాని ముఖం చూపించింది. చూపిస్తే చూసింది, నా ముఖము ఆ పులి ముఖం ఒకటేగా ఉంది కదా అంటే ఏమిటి, నిజతత్వం తెలిసింది. ఆ పులే గురు స్వరూపం, ఆ పులే జ్ఞానం. అది మన నిజతత్వాన్ని ఈ సత్సంగం ద్వారా మనకి చూపిస్తుంది.
నువ్వంటే ఈ దేహం కాదురా నాయనా, నువ్వంటే ఈ పేరు కాదురా నాయనా, నువ్వంటే ఆత్మస్వరూపుడివి. ఈ పేరులో ఈ రూపంలో గుణాలు పెట్టుకొని అంతా నాదైన భ్రాంతులు నువ్వు ఉంటున్నావు, అదంతా నిస్సారం నాయన, అసత్యం నాయన, కాబట్టి వివేకంతో ఆలోచించు అని ఆ పులితో బావిలో ఆ నీళ్ళలో ముఖం చూపించినట్టుగా మనకు మాస్టర్ గారు సత్సంగం అర్థం పెట్టాడు. చూసుకుంటారు ఆయన ఇటువంటి ఈ సత్సంగం చూసుకుంటే మన లోపాలన్నీ కనబడతాయి, మాత్రం తెలుస్తాయి, దిద్దుకోవడం అని అంటున్నాడు. అది మాస్టర్ గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క దివ్యత్వం. ఆయన యొక్క గొప్పతనం దివ్యత్వం ద్వారా మనం అజ్ఞానాన్ని తొలగించడానికి తను సాయశక్తిలా కృషి చేశాడు. తన శ్రమంతా దారపోశాడు. ప్రతి రక్తపు బుట్టిని ఒక అక్షరంగా మార్చాడు. ఎంత అంతే నిజంగా ఒక మాట్లాడాలంటేనే ఎంత ఎనర్జీ ఖర్చు అవుతుందండి. మరి ఒక అక్షరం, ఒక వాక్యం, ఒక పదం రాయాలంటే ఎంతగా పదును పెట్టాలి, ఎంతగా స్థిరంగా కూర్చోగలగాలి, ఎంతగా దాన్ని రాసి అనగలగాలి, రాసి దాన్ని ప్రూఫ్ ఎలా చూడాలి, మళ్ళీ ప్రింటింగ్ ఎలా ఇవ్వాలి, ఒక గ్రంథ రావాలి అంటే ఎంతగా తన శ్వాసనంతా కూడా దారిపోసి మాస్టర్ గారు మనకి ఇచ్చిన గ్రంథాలు అనేక గ్రంథాలు ఉన్నాయి. మనం బాగుపరచాలని, మనం బాగుపడాలని భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశ. కాబట్టి ఆయన ఆశని మనం ఆశయంగా తీసుకుంటూ, ఆశ ఉంటే సరిపోదు, దాన్ని కొంచెం కృషి చేస్తూ ఉంటే ఆయనకి ఆయనని మనం సంతృప్తిపరచడం అవుతాం. ఇదే మనకి ఈరోజు ఈ ప్రబోధనం ద్వారా అందించిన అమృత గుళిక. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.